ప్రభుత్వ పాఠశాలల్లో చదువుతున్న విద్యార్థులకు బస్సు సౌకర్యం కల్పించాలని బీసీ ఎస్సీ ఎస్టీ జేఏసీ జిల్లా అధ్యక్షుడు తలారి రాంబాబు డిమాండ్ చేశారు. అన్ని ప్రభుత్వ పాఠశాలలకు ఆర్టీసీ బస్సులను కేటాయించాలని కోరారు. బడిబాట కోసం బస్ రావాలనే డిమాండ్పై B C S C S T J A C ఆధ్వర్యంలో సోమవారం కలెక్టరేట్ ముందు ధర్నా నిర్వహించారు. ఈ సందర్భంగా రాంబాబు మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్రంలోని సుమారు ఇరవై ఆరు వేల పాఠశాలల్లో సుమారు ఇరవై రెండు లక్షల మంది విద్యార్థులు చదువుకుంటున్నారని, వీరిలో తొంభై శాతం మంది విద్యార్థులు తాము చదువుకుంటున్న పాఠశాలకు దూరంగా నివాసం ఉంటున్నారని తెలిపారు. దీనిని దృష్టిలో ఉంచుకొని ప్రభుత్వ పాఠశాలలో చదువుతున్న ప్రతి ముప్పై మంది విద్యార్థులకు ఒక బస్సు చొప్పున ఏర్పాటు చేసి విద్యార్థులను పాఠశాలలకు తీసుకువెళ్లాలని కోరారు. దీని ద్వారా విద్యార్థుల సమయం, శ్రమ వృధా కాకుండా ఉంటుందని, చదువుపై మరింత శ్రద్ధ పెట్టడానికి అవకాశం ఉంటుందని, దీంతో ప్రభుత్వం ఆశించిన ఫలితాలు వస్తాయని చెప్పారు. దీనిని దృష్టిలో ఉంచుకొని అన్ని ప్రభుత్వ పాఠశాలలకు ఆర్టీసీ బస్సులను కేటాయించాలని కోరారు. ఈ కార్యక్రమంలో జిల్లా ఉపాధ్యక్షులు మహేశ్వరాచారి, యాతకుల వెంకన్న, వంటెపాక వినోద్, మామిడి జగన్, జిల్లా ప్రధాన కార్యదర్శులు తరి ఎల్లయ్య, వంటిపాక శ్రీను, పుల్లెంల శంకర్, నకిరేకంటి కళ్యాణ్ గౌడ్, కోశాధికారి నేరెళ్ల లింగయ్య, రెమిడాల వెంకటేష్, ఇరిగి సుధాకర్, బరపటి రాజశేఖర్, చెట్టుపల్లి సురేష్, కిన్నెర రవి, దుర్గం శేఖర్, కృష్ణయ్య యాదవ్, పురాణం సతీష్, మామిడి రవి, జేరిపోతుల సైదులు, వంశీ తదితరులు పాల్గొన్నారు.
మరి ఇంత పెద్ద కార్యక్రమాన్ని తలపెట్టడం జరిగింది. వారం రోజుల క్రితం కలెక్టర్లకు రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఎంఆర్ఓలకు రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. ఈ ధర్నా కార్యక్రమాన్ని కూడా మరి రాష్ట్ర వ్యాప్తంగా అన్ని కలెక్టర్ కార్యాలయాల ముందు చేస్తూ ఉన్నాం. అతి త్వరలో కూడా మరి అన్ని మండల కేంద్రాలలో ఈ కార్యక్రమాన్ని చేసి ప్రభుత్వ సచివాలయం ముందు కూడా ఈ కార్యక్రమాన్ని చేయడానికి బీసీఎస్సీ ఎస్టీ జేఏసీ రాష్ట్ర కమిటీ తరఫున వస్తున్నటువంటి కార్యక్రమంలో భాగంగా ఈరోజు ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. కాబట్టి మరి బీసీ ఎస్సీ ఎస్టీ విద్యావంతులు, మేధావులు, కుల సంఘాల నాయకులు, గ్రామాలలో ఉన్నటువంటి మన బిడ్డలు బాగుపడాలంటే ఈ బీసీ ఎస్సీ ఎస్టీ జేఏసీ తీసుకున్నటువంటి బడిబాట కోసం ఆర్టీసీ బస్సులు కేటాయించాలని డిమాండ్కు సమాజంలో ఉన్న అన్ని సంఘాల మద్దతు ఇవ్వాలని ఈ సందర్భంగా తెలియజేస్తూ.